సాయిరాం గారు, గౌరవ శాసనమండలి సభ్యులు ఆత్మీయులు దేశ్పత్ సీనన్న గారు, గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారు పెద్దలు ఫారూక్ హుసేన్ గారు, రాధాకృష్ణ శర్మ గారు, రవీందర్ రెడ్డి గారు, సంపత్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈరోజు ఆర్ఎస్ కొలాబరేట్ సొల్యూషన్స్ ఆధ్వర్యంలో నా విజ్ఞప్తిని మన్నించి సిద్దిపేటలో ఈరోజు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి రవికాంత్ గారు, స్నేహ గారు, ఆనంద్ గౌడ్ గారు, రేవతి గారు, వారి టీం మెంబర్స్ అందరికీ, మరి ఇక్కడికి వచ్చినటువంటి వివిధ కంపెనీల ప్రతినిధులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, బీఆర్ఎస్వి తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. నేను ఎక్కువ టైం తీసుకోను, మీరు కూడా తొందరగా ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి, జాబ్ ఫైనల్ చేసుకోవాలనే ఆతృతతో మీరు అందరు ఉన్నారు. ఏదో తొందరగా చేద్దామంటే ఈ ఉపన్యాసాల గోల్ ఏందని కూడా మీకు అనిపించవచ్చు. సో మేము ఎక్కువ టైం ఏం తీసుకోము, I will finish in four five minutes. So ఒకటే నా రిక్వెస్ట్ మీ అందరితో కూడా, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. పట్టుదలతో కృషి చేస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. మనందరిలో ఒక అభిప్రాయం కొంతమందిలో ఏముంటుందంటే, ప్రభుత్వ ఉద్యోగం అయితేనే బాగుండు, మంచి ఉద్యోగం వస్తేనే బాగుండు. తప్పులేదు, ఆశించడంలో తప్పులేదు. కానీ మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యం. జనరల్గా ఏం జరుగుతుందంటే, నా అనుభవంతో చెప్తున్నమాట, ఎంతోమందిని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజా జీవితంలో నేను ఎంతోమందిని గమనించి చెప్తున్నటువంటి మాట, మీరు మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యం జీవిత ప్రయాణంలో. మంచిది మంచిది అని మనం వెయిట్ చేస్తే ఏం జరుగుతుంది అంటే, ఈలోపు మనము పానం గాలి తింటుంది, లేజీనెస్ పెరిగిపోతుంది. ఆలస్యం చేయకూడదు. అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా, మొదట జాబ్లో చేరండి. మొదట సిద్దిపేటను వీడి అది హైదరాబాద్లో ఉద్యోగం వస్తే అడుగు పెట్టండి అక్కడ, అప్పుడే మీకు పోటీ ప్రపంచం అర్థమవుతుంది. మొదటి అడుగు పడ్డ తర్వాత ఇంకొక మెట్టు పైకెక్కడానికి నీ ఆలోచన ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు ఇక్కడ చాలా కంపెనీస్ వచ్చాయి. కొన్ని మీ ఆలోచనలకు దగ్గరగా లేకపోవచ్చు, బట్ you join first. ముందు చేరండి. చేరి అక్కడికి వెళ్తే ఏమవుతుంది, మీరు ఇంకా కోచింగ్ తీసుకోవచ్చు, సాయంత్రం పూట ఇంకా సాఫ్ట్వేర్ స్కిల్స్ నేర్చుకోవచ్చు, లేదా హయ్యర్ ఎగ్జామ్స్ రాయొచ్చు, కోచింగ్ సెంటర్స్లో నేర్చుకోవచ్చు. మీకు ప్రపంచం అర్థమవుతుంది.
ఆ పోటీ ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడ నిలబడ్డావు, నువ్వు ముందుకు సాగాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక నీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. జీవితంలో క్రమశిక్షణ వస్తుంది, కష్టానికి విలువ తెలుస్తుంది, డబ్బు యొక్క విలువను నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. అమ్మా నాన్న మీద ఆధారపడితే మనకు we don't understand. ఎంతసేపు ఇంకా తల్లిదండ్రుల మీద ఆధారపడ్డప్పుడు ఆ వాల్యూ మనకు అర్థం కాదు. అందువల్ల నేను మీతో కోరేది, తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం, లేదా ఉన్నత ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోండి, పని చేయండి, అక్కడి నుంచి ఇంకొక మెట్టు ఎదగడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఇక్కడికి వచ్చి నేను గత అనుభవాలు చెప్తున్నా, సగం మంది సెలెక్ట్ అవుతారు, జాయిన్ అయ్యే వాళ్ళు మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంటారు. That is not correct. మీరు చేరండి, మీరు ఏదైనా కూడా అట్లా ఈజీగా తీసుకోవచ్చు. సపోజ్ ఈరోజు దాదాపు పదిహేను వందలు రెండు వేల మంది వచ్చారు, ఒక ఐదు వందల మంది సెలెక్ట్ అవుతారు. జాయిన్ అయ్యే వాళ్ళు రెండు వందలు రెండు వందల యాభై ఉంటున్నారు, ఇంకో రెండు వందల యాభై వెనక్కి వెళ్తున్నారు. నా సబ్మిషన్ మీ అందరితో కూడా జాయిన్ కండి తప్పకుండా. జాయిన్ అయితే అక్కడి నుంచి మీరు ఇంకొక మెట్టు ఎదగడానికి అవకాశం ఉంటుంది. అది చిన్నదా పెద్దదా కాదు, పోటీ ప్రపంచంలో అడుగు పెట్టండి, మొదటి అడుగు వేయండి, ముందుకు నడవండి, తప్పకుండా మీరు మీ లక్ష్యాలని సాధించగలుగుతారు. సరే, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలియంది కాదు. గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థులే చెప్తున్నారు, నిరుద్యోగ యువకులు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర ఎన్ని లక్షల రూపాయల లంచాలు అడిగారు, పరీక్ష ఏ రకంగా నిర్వహించారు, ఎంత దారుణంగా పరీక్ష నిర్వహించారో నేను చెప్పట్లేదు, హైకోర్టే మొట్టికాయలేసి ప్రభుత్వాన్ని చెప్పింది. ఇంత నిర్లక్ష్యంగా గ్రూప్ వన్ నిర్వహిస్తారా అని చెప్పి హైకోర్టు మొట్టికాయలు వేసినా ఇంకా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు, సోయి రాలేదు. ఇంకా దాని మీద అప్పీల్కి పోతామంటున్నారు. ఇంకా ఏం ఏ ముఖం పెట్టుకొని అప్పీల్ పోతారు? ఇవాళ నిరుద్యోగ యువకులు బయటకు వచ్చి ఓ పలాని మంత్రులు పలాని అధికారులు మమ్మల్ని ఇన్ని లక్షల రూపాయలు అడిగారని చెప్పి వాళ్ళే నేరుగా ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద ఈరోజు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అసలు ఎవరు ఈ అక్రమాలకు బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి వెంటనే దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి, తప్పులు జరిగిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, అవినీతికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలి. కానీ దానికి ముందుకు పోకుండా తప్పులను సరిదిద్దకుండా ఇంకా అప్పీలుకు పోతాం, ఇంకా దాచుకునే ప్రయత్నానికి ఇలా రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. ఆ రోజు చెప్పిందేమో మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు రెండేళ్ళు అయింది కదా, మరి ఎక్కడ పోయినాయి రెండు లక్షలు? ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చింది అన్ని పేపర్లలో, ఏ పేపర్ చూసినా మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు. రాహుల్ గాంధీని, ఆయన రేవంత్ రెడ్డిని ఎవడు నమ్మటట్లేడని ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీని తెచ్చి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టి ఆయనతో చెప్పించే ప్రయత్నం చేశారు. ఇది నా మాట, ఇది గాంధీ మాట అన్నాడు. మరి గాంధీ మాట ఏడవైందో, రేవంత్ రెడ్డి మాట ఏడవైందో. రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఇందాక మా సీనన్న చెప్పినట్టు పదివేలు కూడా ఇవ్వలే.
అన్నీ కేసీఆర్ గారు. ఇప్పుడు ఇరవై వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ప్రిలిమినరీ పరీక్ష పెట్టింది కేసీఆర్ గారు, ఫైనల్ పరీక్ష పెట్టింది కేసీఆర్ గారు, ఫిజికల్ టెస్ట్ చేసింది కేసీఆర్ గారు, ఫలితాలు ఇచ్చింది కేసీఆర్ గారు, కాగితాలు పంచింది రేవంత్ రెడ్డి. ఇది నేను ఇచ్చిన అంటాడు. అంతకు మించి అసలు నీ హయాంలో నోటిఫికేషన్ ఇచ్చింది ఎక్కడా, నువ్వు ఉద్యోగాలు ఇచ్చింది ఎక్కడా? ఎక్కడ పోయి రెండు లక్షలు చర్చ పెట్టి అసెంబ్లీలో అంటే అసెంబ్లీ పెట్టాడు. ఏం చెప్పింది? జాబ్ క్యాలెండర్ అని చెప్పింది. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. మేము గట్టిగా అసెంబ్లీలో పట్టు పెడితే ఓ రోజు ఒక కాగితం పెట్టింది టేబుల్ మీద, చర్చ పెట్టకుండా అసెంబ్లీ వాయిదా వేసుకొని పోయింది. పోనీ అదన్నా అమలు చేసిందా అంటే ఆ జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన డేట్లలో ఈ రోజు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. Not even a single notification. Job calendar కాస్త జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. సో ఈ రకంగా నోరుంది కదా అని గాయి పెట్టుడే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలయ్యే పరిస్థితి లేదు. ప్రియాంక గాంధీతో హుస్నాబాద్లో చెప్పించారు, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల భృతి ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి లేదు, జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది. రెండు లక్షల ఉద్యోగాలు కాస్త గాలి మాటలు అయిపోయింది. అన్ని మోసాలు. ఈ రకంగా ఎలా ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగ యువతను మోసం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. But whatever it is, దాని గురించి మేము పోరాడతాం, అసెంబ్లీలో ప్రశ్నిస్తాం, తప్పకుండా మీ తరఫున మా శాయశక్తులా మేము కృషి చేస్తాం. బట్ మీతో నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఈ నా ఆలోచన ఏంటంటే, మీరు ప్రైవేట్ రంగంలో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, ఉన్నతమైనటువంటి స్థానాలు ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. దాంట్లో ప్రైవేట్ రంగంలో టాలెంటే ఇంపార్టెంట్. మీరు ఎంత మీ యొక్క శక్తియుక్తులను ప్రదర్శించగలిగితే మీ ఎఫిషియన్సీని బట్టి మీ ఎదుగుదల ఉంటుంది. అందువల్ల మీరు ఒక అడుగు పెట్టండి, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి, తప్పకుండా ఉద్యోగాల్లో చేరండి. ఇవాళ అమ్మాయిలు కూడా చాలా మంది వచ్చారు. I'm so happy. ఒకప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అనేవాళ్ళు పాత రోజుల్లో, ఇప్పుడు ఉద్యోగం మానవ లక్షణం అయిపోయింది. అంటే అందరూ ఉద్యోగం చేస్తున్నారు, మహిళలు కూడా సమానంగా అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ప్రతిభ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ మధ్య ర్యాంకులు చూస్తే మహిళలే ఫస్ట్ ఉంటున్నారు. ఎంసెట్ ర్యాంక్ వచ్చినా, లేకపోతే పీసెట్ ర్యాంక్ వచ్చి వచ్చినా, మెడిసిన్ మెడిసిన్ రిజల్ట్స్ వచ్చినా, ఎక్కడ చూసినా గర్ల్స్ టాప్లో ఉంటున్నారు. They are performing like anything. So మీరు I'm so happy. ఈరోజు కూడా చాలా మంది గర్ల్స్ వచ్చారు. మీరు కూడా చక్కగా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. నేను సిద్దిపేటలో కూడా ట్రై చేస్తున్నా. వాస్తవానికి ఇక్కడ ఒక IT tower పెట్టించాను. నా ఆలోచన అక్కడ ఒక వెయ్యి మందికి జాబ్ ఇప్పించాలని. ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగైదు వందలకు వచ్చింది. ఇప్పుడు దాన్ని ప్రభుత్వం వచ్చినాక నిర్వీర్యం చేశారు, పట్టు పట్టించుకోవడం లేదు. వెటర్నరీ బీవీఎస్సీ కాలేజీని పెడితే రేవంత్ రెడ్డి గారు దాన్ని రద్దు చేసి కొడంగల్ పట్టుకుపోయిండు. కొత్తది పెట్టుకోవాలి కానీ సిద్దిపేట ఎత్తుకుపోవాలన్నా ఇక్కడ నుంచి ఆ బీవీఎస్సీ వెటర్నరీ కాలేజీని ఎత్తుకుపోయింది. అదే రకంగా వెయ్యి పడకల ప్రభుత్వ ఆసుపత్రి కట్టించాను. Almost ninety five percent work done. Just last touch-ups ఉండే, ఆ ఎయిర్ కండిషన్స్ లేకపోతే బెడ్స్ వేయడము, ఐసీయూ పరికరాలు పెట్టడం, ఆ ఫైవ్ పర్సెంట్ వరకు రెండు సంవత్సరాల నుంచి చేయడం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వెయ్యి పడకల ఆసుపత్రి వస్తే ఆడ ఒక ఐదారు వందల మందికి ఉద్యోగాలు దొరికేది, బీవీఎస్సీ కాలేజ్ వస్తే అక్కడ కొంతమందికి అవకాశాలు దొరికేది. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ ఈ ప్రభుత్వం పాజిటివ్ డైరెక్షన్ కంటే నెగటివ్ డైరెక్షన్లో ఎక్కువ పోతా ఉంది. ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. But whatever it is, రాజకీయాలు ఎప్పుడు ఉండే ఉంటాయి. నాకు మీ భవిష్యత్తు ముఖ్యం, అదేదో మేము చూసుకుంటాం. మీరు బాగుండాలి, మీ మీ ఆలోచన విధానం పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళాలి. అందువల్ల ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా కూడా పెడతాం, మరిన్ని జాబ్ మేళాలు కూడా ఏర్పాటు చేస్తాం. ఈసారి కొన్ని కంపెనీలు వచ్చాయి, సో భవిష్యత్తులో ఇంకా కొన్ని కంపెనీలు కూడా తీసుకొస్తాం. సో మొన్న నేను లండన్ పోయినప్పుడు కూడా మన IT టవర్లో ఒక నాలుగైదు కంపెనీలు పెట్టాలని చెప్పి అక్కడ ఉన్న మన తెలంగాణ బిడ్డలతో నేను మాట్లాడాను. వాళ్ళు కూడా మేము ముందుకు వస్తాం, సిద్దిపేట IT టవర్లో మా కంపెనీని ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. సో దాన్ని నేను ట్రై చేస్తూనే ఉంటాను తప్పకుండా. అక్కడ ఒక నాలుగైదు కంపెనీలు వస్తే ఇంకో మూడు నాలుగు వందల మంది మన పిల్లలకు, సిద్దిపేట బిడ్డలకు అవకాశం దొరికే అవకాశం ఉంటుంది. అట్లే మీరు కూడా ఈసారి ఇందులో ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ ఆఫ్ జాబ్ మేళాలో మరిన్ని కంపెనీలను కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇంకొక రౌండ్ కూడా ప్రయత్నం చేద్దాం. సో ఈసారి మీకు ఎంతమందికి అవకాశం ఉంటే అంతమంది ఓపిక్గా ఉండండి. మీరు చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన ఉద్యోగంలో దాదాపు ముప్పై కంపెనీల వరకు ఇక్కడికి వచ్చి ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకొని అందులో చేరండి. జనరల్గా నేను చాలామంది జీవితంలో పైకి వచ్చిన వాళ్ళని చూస్తే ఒక అడుగు ఇంటి నుంచి బయట పెట్టిన వాళ్ళ సక్సెస్ రేట్ నైంటీ పర్సెంట్ ఉంటుంది. టెన్ పర్సెంట్ అక్కడ కూడా ఫెయిల్ అవుతారు, కానీ నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది. సో అది అంటే నీ ఆలోచన విధానం మారుతుంది, నీలో బాధ్యత పెరుగుతుంది. You understand the value of work, you understand the value of money. నీకు ఆ పోటీ ప్రపంచంలో నువ్వు కూడా ఎదగాలనేటువంటి ఒక పట్టుదల నీలో వస్తుంది. ఆ పట్టుదల ఇంట్లో ఉన్నంతసేపు రాదు. మన ఆలోచన లిమిటెడ్గానే మనం పరిమితం అవుతాం. When you go out, ప్రపంచం నీ ముందు ఓపెన్ అవుతుంది. సో అట్లా అందువల్ల తప్పకుండా మంచి అవకాశాలు ఉంటాయి. దయచేసి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని వదలకండి, తప్పకుండా పోయి జాబ్లో చేరండి. చేరినాక కూడా నెల లోపల తిరిగి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. నెల దాటిన వాళ్ళు సక్సెస్ అయిపోతారు. తిరిగి రాకండి, ఉండండి అక్కడే, జాబ్ పట్టుదలతో చేయండి. వన్ మంత్లో బ్యాక్ వస్తారు కొంతమంది, ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ. అది that's not the correct thing. మీరు ఒక్క నెల దాటారనుకోండి, యూ ఇంకా you will move forward, you will go ahead. ప్రపంచంలో చాలా అవకాశాలు ఉంటాయి. మీ ఆలోచన హైదరాబాద్కి పరిమితం కావద్దు. రేపు ముంబైకో బెంగళూరుకో ఢిల్లీకో ఆలోచించాలి, అక్కడి నుంచి ప్రపంచం వైపు ఆలోచించాలి. అందువల్ల మొదటి అడుగు సిద్దిపేట నుంచి వేయండి హైదరాబాద్కు, అక్కడి నుంచి రెండవ అడుగు కోసం మళ్ళీ ముందుకు సాగుదాం. సో అట్లా మీరు చక్కగా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మొన్న నేను యూకే పోయినప్పుడు ఎయిర్పోర్ట్లో ఒక అబ్బాయి కలిసినాడు, సిద్దిపేట అబ్బాయి. అక్కడ పోయి అక్కడ మాస్టర్స్ చేసినాడు.
ఇక్కడ ఇంజనీరింగ్ పూర్తి చేసి అక్కడ ఎంఎస్ చేసినాడు. ఎంఎస్ చేస్తూ అక్కడ చిన్న జాబ్ చేస్తున్నాడు, షాప్లో జాబ్ చేస్తున్నాడు, చిన్న ఎయిర్పోర్ట్లో ఉండే షాప్లో జాబ్ చేస్తున్నాడు. నన్ను చూసి గుర్తుపట్టి వెంటనే ఉరికొచ్చినాడు నా దగ్గరికి. మన ఈ దగ్గరికి వచ్చి, పుల్లూరు విలేజ్ దగ్గరికి వచ్చి నాతో మాట్లాడి పరిచయం చేసుకున్నాడు. నాకు సంతోషం అనిపించింది. అక్కడ బయట ఏమవుతుందంటే, బయటకు పోయినప్పుడు వాల్యూ ఆఫ్ వర్క్, పని చేయడాన్ని ముఖ్యంగా ఆలోచిస్తున్నాను తప్ప ఇది చిన్న ఉద్యోగమా, నేను ఇంత చదువు చదివినా ఈ చిన్న ఉద్యోగం ఎందుకు చేస్తా అని ఇక్కడ మనం ఆలోచిస్తాం. కానీ అమెరికా పోయినా అభివృద్ధి చెందిన దేశాల్లో చూస్తే పని చేయడమే గౌరవంగా చూస్తారు తప్ప ఆ పని ఏం పని అనేది తర్వాత చూస్తారు. కానీ మన దగ్గర ఏమైందంటే, నేను డిగ్రీ చదివి ఈ పని చేయాలా, నేను పీజీ చదివి ఈ పని చేయాలనే ఆలోచన ధోరణి నుంచి మనం బయటకు రాలేకపోతున్నాం. ఆ అబ్బాయి ఎంఎస్ చేస్తున్నాడు, ఈ searching for a good job, I T job, but meanwhile survival survival ఆయనకి ఇంపార్టెంట్. అక్కడ బతకాలంటే అమ్మా నాన్న పంపాలంటే అది నూట ఇరవై రూపాయలు ఉంది పాండు, అక్కడ మీ అక్కడ ఒక రూపాయి మన నూట ఇరవై రూపాయలు, ఎంతకని వాళ్ళ అమ్మా నాన్న పంపగలుగుతారు? సో he understood value of money, కష్టమేందో తెలిసింది. ఆయనకైనా చిన్న జాబ్ చేస్తున్నాడు, చదువుకుంటున్నాడు. జాబ్ చిన్నదా పెద్దదా ఆలోచించలేదు. నేను ఎంఎస్ చేస్తున్నా ఈ షాప్లో ఎందుకు చేయాలని అనుకోలేదు. నేను ఈ షాప్లో పనిచేస్తాను, ఎంఎస్ పూర్తి చేసి IT job కొడతాను, అది ఆయనలో ఉన్న పట్టుదల. సో అట్లా మీరు ప్రయత్నం చేయాలి. ఆ రకమైన ఆలోచన పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళాలి తప్ప మన మనసు ఎట్లా ఉంటుందంటే అది నువ్వు ఎలా మలుపుతే అలా మలుగుతుంది. నీకు నువ్వే అనుకోవచ్చు, ఏ నేను పీజీ చేసినా గిదెందుకు నాకు అని నీ మనసు నిన్ను నీ మనసు నిన్ను కంట్రోల్ చేయదు. లేదు, nothing doing, I don't depend on my parents, నేను నా తల్లిదండ్రులకు చేయూతగా ఉంటాను, నేను ఒక ఉద్యోగంతో నా జీవితాన్ని ప్రారంభిస్తాను అనుకుంటే అదే మనసు లేదు ఈ జాబ్ మేళాలో ఈ జాబ్ తీసుకుంటాను, నేను అడుగు బయట పెడతా, పోటీ ప్రపంచంతో పోటీ పడతా అని కూడా నిర్ణయించగలుగుతుంది. How you drive is important. నీ మనసును నువ్వు ఎలా డ్రైవ్ చేస్తావు అనేది ఇంపార్టెంట్. దానికి త్రీ సిక్స్టీ డిగ్రీ ఉంటుంది. అది ఎలా డ్రైవ్ చేయాలనేది నీ యొక్క పట్టుదల మీద, నీ ఏకాగ్రత మీద, నీ భవిష్యత్తు మీద నువ్వు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల పిల్లలందరితో నా మనవి, నేను తక్కువ మాట్లాడతాను, మళ్ళీ ఎక్కువ చెప్పినట్టున్నా సరే, మాకేమో ఇది అలవాటు అయిపోతుంది. నా తపనల్లా కూడా ఇది ఎంత వీలైతే అంతమందికి ఎక్కువ ఉపయోగపడాలనే తన్లాట తపన తప్ప ఇంకా నేనేదో మీకు చెప్పాలనేటువంటిది కాదు. I wish you all the best and good luck. Thank you.